Welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మా.
నిన్న పొంగులేటి గారు పంచాయతీ ఎలక్షన్ గురించి సంచలన కామెంట్ చేయడం అనేది జరిగింది. అంటే ఈ నెలలోనే పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయి అంటారు అని అసలు మీరేం చెప్తారు సార్ దాని గురించి?
ఈ నెలలో కాదు, రాబోయే రోజుల్లో మార్చి ఏప్రిల్లో ఉండొచ్చు అన్నట్టుగా ఉంది. కాకపోతే పొంగులేటి గారు ప్రతిసారి కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు అనే వార్తలు, విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే కేటీఆర్ గారి అరెస్టుకు సంబంధించి కూడా ఫస్ట్ బాంబు పేల్చింది ఈయనే. BRS లో బాంబు పేలబోతుంది, ఆగస్టు 15 తర్వాత అరెస్టు ఖాయము, దసరా తర్వాత, దీపావళి తర్వాత, సంక్రాంతి తర్వాత అని ఇట్లా చేయడము అవన్నీ జరుగుతున్నాయి. అయితే Congress ప్రభుత్వం వచ్చి సుమారుగా 14 నెలలు అవుతుంది.
అవును.
ఈ 14 నెలల్లో మంచి ఏమిటయ్యా చెడు ఏమిటయ్యా అంటే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. అంటే చెడు త్వరగా ఎక్కువ వినిపిస్తుంది కదా మంచి వినిపించే కన్నా కూడా.
అవును.
అంటే ప్రజలు మొదట 10 ఏళ్ళు BRS కి ఏదైతే పట్టం కట్టారో ఇంకా చాలు అనుకున్నారో లేదా కొత్తదనం కోరుకున్నారో తెలియదు, కానీ Congress కి అయితే పట్టం కట్టారు. దానికి మూల కారకుడు రేవంత్ రెడ్డి అని మన అందరం చూసాం.
రేవంత్ రెడ్డి
అయితే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద మొదటి నుంచి కూడా కొన్ని రకాల విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అనుయాయుడని, సన్నిహితుడని, తర్వాత ఇక్కడ కూడా ఆయన సపరేట్గా ఒక సామ్రాజ్యం స్థాపించుకుంటున్నాను, రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
సన్నిహితుడని,
దాంట్లో వాస్తవం ఎంత ఉందో ఇది మనకు తెలియదు. కాకపోతే ఈ అరెస్టుల వ్యవహారం కానీ లేదంటే విపక్షాల మీద విమర్శించడం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తర్వాత ఎక్కువగా విమర్శలు చేసేది పొంగులేటి గారే. చాలా చాలా కాన్ఫిడెన్స్ గా కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని జరిగాయి. ఏంటంటే Congress లో ఉన్న ఒక 10 మంది ఎమ్మెల్యేలు వేరే పార్టీకి కూడా వెళ్ళిపోతున్నారు అని. అంటే ఎలక్షన్స్ అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పంచాయతీ ఎలక్షన్స్ కి ఎలా ఉండబోతుందనే దాని మీద ముందుగా చెప్తున్నా.
మళ్ళీ BRS లోకి వెళ్ళిపోతున్నారు అనేది.
సో BRS లోకి వెళ్ళబోతున్నారు అనే వార్తలు ఎందుకు వినిపించాయంటే Congress లో ప్రభుత్వ పక్షంలో ఉంటున్న ఎమ్మెల్యేలకు కూడా కొన్ని ప్రభుత్వ పనులు సరిగ్గా అవ్వటం లేదంట ఎమ్మెల్యేలు చెప్పినా కూడా. బట్ అదే BRS లో ఉన్న పర్టికులర్గా 10 మంది ఎమ్మెల్యేలకు మాత్రం Congress ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళ పనులన్నీ సవ్యంగా నడిచిపోతున్నాయంట. దీనికి కారణం ఎవరు, దీనికి కారకులు ఎవరు అని ఒక 10 మంది ప్రస్తుత Congress ఎమ్మెల్యేలు ఎవరైతే జంపు జిలానీలు అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఎక్కువగా ప్రబోధించిన పేరు పొంగులేటి గారి పేరని, అందువల్లే పొంగులేటి గారి ప్రవర్తన వల్లే వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా కూడా మొన్న ఎవరో ఒక మిత్రుడు చెప్తే విన్నాను. ఇవన్నీ పుకార్లు షికార్లు చేయొచ్చు, దీంట్లో వాస్తవం ఎంత ఉందో కూడా తెలియదు. కానీ అంటే సొంత పార్టీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా పనులు జరగాలిగా, అవ్వకపోతే వాళ్ళు ఈగో హర్ట్ అవుతుంది. ప్రభుత్వం లేనప్పుడు పనులు జరగలేదంటే కామన్లో ఏముంది మన ప్రభుత్వం కాదు కదా అనుకుంటారు. బట్ ప్రభుత్వం ఉండి కూడా పనులు జరగలేదంటే మాత్రం చాలా మంది ఇరిటేట్ అవుతారు.
అవును. అవును.
సో అలాంటి సందర్భాల్లో ఈయన పేరు వినిపిస్తుందని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి.
కానీ మొత్తం మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే BRS ఉండే అరెస్టులకు సంబంధించి కానీ, లేదంటే ఇట్లాగా సొంత పార్టీ ఎమ్మెల్యేలే విపక్షంలోకి వెళ్ళిపోయే పరిస్థితుల్లో కానీ, లేదా రేపు పంచాయతీ ఎలక్షన్ గురించి ముందుగానే సమాచారం ఇచ్చి అందరినీ సన్నద్ధం చేయడం కానీ, లేదా ప్రతిపక్షాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడంలో పొంగులేటి గారు ముందు వరుసలో ఉన్నారు అన్నట్టుగా చాలా మంది ప్రముఖులు చెప్తున్నారు. మేబీ ఆయన మళ్ళీ ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ గురించి స్టేట్మెంట్ ఇవ్వడం కూడా అదొక కారణం ఏంటో.
అంటే అది ఎంతవరకు జరుగుతుందంటారు? అంటే ఎందుకనంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ మార్చి నెల ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ జరుగుతాయి. ఉంటే బిఫోర్ జరుగుతుంది, లేదంటే ఆఫ్టర్ జరుగుతుంది. పొంగులేటి గారు చెప్పడం అయితేనేమో ఈ మంత్ ఎండింగ్లో కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ జరుగుతుందని అంటున్నారు. ఇది ఎంతవరకు జరుగుతుంది అంటారు?
అంటే ఆయన అలా క్యాజువల్గా అదే చెప్తున్నారు కదా, ఏదైతే BRS అరెస్టుల గురించి కూడా ఎలాగైతే ఉత్సాహంగా చెప్పారు, ఇప్పుడు దీని గురించి కూడా చెప్తున్నారు. దీని గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. బట్ మంత్రిగా ఈయన ఒక మాట మాట్లాడితే ఎంతో కొంత వాస్తవం ఉండొచ్చు, ఎందుకంటే అంతర్గతంగా సమాచారం ఆయన తెలుస్తుంది.
అవును.
కానీ మీరు అన్నట్టు ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ మార్చి సెకండ్ వీక్ వరకు ఆ సిబిఎస్ఈ సిలబస్ వాళ్ళకి కానీ, ఐసిఎస్ఈ వాళ్ళకి కానీ, స్టేట్లో కూడా కొంతమంది ఈ 10th వాటికి కానీ చాలా పరీక్షలు ఉన్నాయి కదా.
10th ఇంటర్మీడియట్. అవును.
సో పిల్లలు డిస్టర్బ్ అవుతారు. అండ్ మోర్ ఓవర్ ఈ ఎలక్షన్స్ అన్ని కూడా నడిపించేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ టీచర్సే.
అవును.
సో వాళ్ళు పోలింగ్ ఆఫీసర్గా, అది సారీ ప్రిసీడింగ్ ఆఫీసర్గా, పోలింగ్ ఆఫీసర్గా వెళ్తుంటారు. సో అలాంటి సందర్భాల్లో అయ్యే పరిస్థితి లేదు కాబట్టి ముందు నుంచి వార్తల్లో వినిపిస్తున్న కథనాలు ఏంటంటే మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఉండొచ్చు. ఇంకోటి కూడా ఉంది, ఇక్కడ Congress ప్రభుత్వమే కావాలనే నోటిఫికేషన్ జారీ చేయకుండా డిలే చేస్తోంది అనే వార్తలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే హైడ్రా విషయం కానీ, లేదా మన ఏంటది మూసీ పరివాహక ప్రాంతం ప్రక్షాళనకు సంబంధించి కానీ వాళ్ళని ఖాళీ చేసినప్పుడు అది పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఏర్పడింది Congress ప్రభుత్వంకి. ఆ వ్యతిరేకత మరలా సన్నగిల్లితే, మరలా సెటరైట్ అయితేనే Congress పంచాయతీ ఎలక్షన్కి వెళ్తుంది. లేదంటే ఈసారి BRS BJP రెడీగా ఉన్నాయి పంచాయతీ ఎలక్షన్లు కొలగొట్టడానికి అన్నట్టు కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. అందువల్ల Congress ప్రభుత్వమే లేట్ చేస్తుందని వార్తలు కూడా వినిపిస్తుంది. బట్ పొంగులేటి గారు అలా చెప్పడంలో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. బట్ లేట్ చేయడం కూడా మంచిదేగా, ఎందుకంటే రీసెంట్గా కేసీఆర్ గారు కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యారు. సో ఆయన ఒక రాజకీయ ఉద్దండుడుగా తెలంగాణ సాధించిన వాళ్ళలో ఆయన ఒక కీలక పాత్ర పోషించిన వాడిగా ఉన్నారు కాబట్టి ఆయన మరలా తోటాలాంటి మాటలతో ఆయన ఒకసారిగా మరలా ముందుకు వస్తే కాస్త BRS పుంజుకుంటుంది, Congress కూడా మంచి విమర్శకుడు ఆయన తయారయ్యాడు, మంచిగా ప్రతిపక్షానికి సరైన నాయకుడు మళ్ళీ వచ్చాడురా అనే విధంగా ఉంటుంది. కాబట్టి Congress కి కొద్దిగా పర్సంటేజ్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల Congress మరలా దిద్దుబాటు చర్యలు, అలాగే హైడ్రా లాంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి ఒకసారిగా బ్రేక్ వేసి మరి కాస్త ప్రజలకు చేరువయ్యే దిశగా ముందుకెళ్తుంది. అందులో భాగంగానే బడ్జెట్ సమావేశాలకు సంబంధించి నిన్న మొన్న మంత్రులు జిల్లా స్థాయిలో జిల్లాల వారీగా ఎవరికి వారు ధర్నాలు చేశారు.
బడ్జెట్ చాలా దారుణంగా ఉంది, తెలంగాణ ప్రభుత్వానికి బడ్జెట్ ఏ విధమైన న్యాయము చేయలేదు, మేము గొంతెమ్మ కోరికలు కూడా కోరలేదు, మాకు రావాల్సింది మేము అడిగినప్పుడు కూడా ఎక్కడా కూడా నిర్మలా సీతారామన్ గారు తెలంగాణ గురించి ప్రస్తావనే చేయలేదు, కేవలం ఎన్డీఏ కూటమి గల రాష్ట్రాలకే చేసుకున్నాయి అన్నట్టుగా నిన్న పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, కోమటిరెడ్డి గారు అయితేనేమి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా జిల్లాల వారీగా ఎక్కడికక్కడ ధర్నాలు అవి చేయడం చూసాం. సో అంటే మరలా Congress తెలంగాణ కోసము, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే పాటుపడుతోంది అనే దిశగా మరలా పావులు కదుపుతున్నారు. అంటే కొంత డ్యామేజ్ అయిన సందర్భంగా మళ్ళీ సెటరేట్ చేసుకునే ప్రయత్నంలో ప్రస్తుతం Congress.
అంతమంది చూస్తే రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని కలుద్దామంటే రానివ్వలేదు. సో ఇప్పుడు చూస్తేనేమో బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణకి నెగిటివిటీగా ఏర్పడింది, మొండి చేయబడింది.
మొండి చేయి
దీని వెనక ఏమన్నా రాహుల్ గాంధీ గారు ఏమన్నా ఉన్నారంటారా?
ఏం లేదు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రసంగం చేస్తున్నప్పటికీ Congress వాళ్ళు యూపీఏ కూటమిలో చాలా మంది మాట్లాడుతూ పెద్ద పెద్దగా కేకలు నినాదాలు చేసుకుంటూ వాకౌట్ చేసేసారు. ఈ బడ్జెట్ ఏం బాగాలేదు, అందరికీ ఉపయోగకరంగా లేదు, ఏదో ఎంతసేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే రోబోటిక్స్, మేక్ ఇన్ ఇండియా ఇవే ఉన్నాయి కానీ, మేక్ ఇన్ ఇండియా అలాగే ఉన్నాయి కానీ మహిళలకు, చిన్నపిల్లలకి, వైద్య రంగానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదని పెదవి విరిచారు. కానీ బాగానే ఇచ్చింది BJP ప్రభుత్వం. బట్ అన్ని రకాల వారికి కంపేర్ చేసుకుని ఇచ్చేసింది, పర్టికులర్గా ఒక స్టేట్ కంటూ ఏమీ ఇవ్వలేదు. సో వాళ్ళ ఆరోపణ ఏంటి, యూపీఏ వాళ్ళు బీహార్కి, ఆంధ్రప్రదేశ్కి, తర్వాత ఏంటది కర్ణాటకకి, వాళ్ళు ఎక్కడెక్కడ బాగున్నాయో అటువంటి రాష్ట్రాలకి ఇచ్చుకున్నారు తప్ప మహారాష్ట్రకి వీళ్ళకే నిధులు విదిలించారు తప్ప మాకేం విదిల్చలేదు అన్నారు. బట్ ఇకపోతే మీరు అన్నట్టు రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి గారు కలవనివ్వలేదని అంటే ఆయన బిజీగా ఉన్నారేమో. ఇంకోటి దాన్ని ఏమంటారు, బడ్జెట్ సమావేశాలకి Congress తరఫున ఎలా మాట్లాడాలి, ఎలా అపోజ్ చేయాలి, ప్రజల్లోకి Congress వెళ్ళాలంటే ఏ విధంగా పార్లమెంట్ సాక్షిగా మాట్లాడాలనే దాని మీద చర్చోపచర్చలు జరుగుతూ ఉంటాయి. ఖర్గే గారి సమావేశం ఇది ఇప్పుడు Congress వర్కింగ్ కమిటీ అంటారు, సిడబ్ల్యూసి కానీ ఏఐసిసిలో కానీ మొత్తం మీటింగ్స్ అవి జరుగుతుంటాయి. అలాగే ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చొని వీళ్ళు ఇలా చేయడం వల్ల ప్రజలకు నష్టమా లాభమా, దీంట్లో లాభం పక్కన పెడితే నష్టమే ఉందో చెప్పండి, మనం అదే మనం పార్లమెంట్లో మాట్లాడాలి ఆ పాయింట్ మీద అనే దాని మీద గ్రూప్ డిస్కషన్ నడుస్తుంటాయి. కాబట్టి మేబీ ఆయన బిజీగా ఉండడం వల్ల రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు. అలా అనుకుంటే గత ప్రభుత్వాల్లో చాలా మంది ముఖ్యమంత్రులు సోనియా గాంధీని కలవకలేక మళ్ళీ వెనక్కి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఫ్లైట్లో మళ్ళీ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిపోతే సోనియా గాంధీ గారు రమ్మన్నారని చెప్తే మళ్ళీ ఫ్లైట్ ల్యాండ్ చేసి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి, ఏది కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో. కాబట్టి అధిష్టానం పిలిస్తే వెళ్ళాలి, లేదు బిజీగా ఉన్నా ఉంటే వెళ్ళిపోవాలి.